హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో అయితే టమోటో రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం అయితే నేను 2 కేజీస్ టమోటో తీసుకున్నాను. బాగా ఫ్రెష్గా ఉన్నాయి. దాని తర్వాత ఇలా అయితే ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటున్నానండి. టమోటాల్లో పురుగులు ఉన్నాయి, చూసుకొని కట్ చేసుకోవాలి. చాలా పెద్ద పెద్ద పురుగులు ఉన్నాయి చూడండి. ఇప్పుడైతే అసలు ప్రాసెస్ అయితే స్టార్ట్ అవబోతుందండి. టమోటాలన్నీ ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత దాంట్లో అయితే కల్లుప్పు వేసుకుంటున్నాను. కల్లుప్పు వేసుకున్నాక దాని తర్వాత పసుపు కూడా వేసుకుంటున్నాను. ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ అయితే చేసుకుంటున్నానండి, బాగా ముక్కలకు పట్టేటట్టు. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను, ఎందుకంటే అడుగు మాడిపోకుండా ఉడుకుతుంది ఆయిల్ వేసుకోవడం వల్ల. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన అయితే పెడుతున్నానండి. ఫస్ట్ హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, దాని తర్వాత కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా 50% ఉడికిపోయింది. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి అడుగు మాడిపోకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే కొద్దిగా చింతపండు తీసుకొని దాంట్లో వేసుకుంటున్నాను. చింతపండు కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే మిక్స్ చేసుకుంటున్నానండి. ఇప్పుడైతే ఎండుమిరపకాయలు తీసుకున్నాను. దాని తర్వాత కొద్దిగా చింతపండు తీసుకున్నాను. ఆవాలు కొద్దిగా మెంతులు తీసుకున్నాను. ఇవైతే బాగా ఫ్రై చేసుకోవాలి, అందుకనే స్టవ్ పైన పెట్టుకుంటున్నాను. ఇవి బాగా చిట్పట్లాడాలి. ఇలా బాగా చిటపట్లాడిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఇది అయిపోయిన తర్వాత ఎండుమిరపకాయలకి తొడియాలు అయితే తీసుకుంటున్నాను.
తొడాలు అయితే తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒట్టిమిరపకాయలు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే మనం రోట్లో అయితే దంచుకోవాలండి. ముందుగా మెంతులు ఆవాలు అయితే వేయించి పెట్టుకున్నాం కదా, అవైతే బాగా దంచుకోవాలి. దీని తర్వాత ఒట్టిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. ఇవి అయితే బాగా మెత్తగా మెదిగిపోవాలి. ఇప్పుడైతే నేను ఒట్టిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. ఇవి కూడా బాగా దంచుకోవాలి. ఇప్పుడు మనం ముందు ఉడకబెట్టుకున్న టమోటా మిశ్రమాన్ని అయితే ఇప్పుడు రోట్లో వేసుకొని దంచుకుంటున్నాను. ఈ మిశ్రమం కొంచెం చల్లారిన తర్వాత మనమైతే దంచుకోవాలి, ఎందుకంటే కాళ్ళ మీద అవి పడుతుంది. ఇప్పుడైతే మనం తిరగబాతకి ప్యాన్ అయితే పెట్టుకున్నాము. దాంట్లో కొద్దిగా ఎక్కువగానే ఆయిల్ వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుంది. దీని తర్వాత తెల్లగడ్డలు అయితే ఒలుస్తుంది మా అత్త. ఆవాలు వేసుకోవాలి. ఇవి బాగా చిట్పట్లాడిన తర్వాత జీలకర్ర అయితే వేసుకోవాలి. శనగపప్పు మినప్పప్పు కూడా వేసుకోవాలి. దీని తర్వాత కారానికి సరిపడినంత ఒట్టిమిరపకాయలు కూడా వేసుకోవాలి తిరగబాతలో. ఇప్పుడైతే ముందుగా మనం వెల్లుల్లి ఒలుచుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ పచ్చడి రోట్లో దంచుకుంటే చాలా బాగుంటుందండి. 2-3 డేస్ కూడా నిలువ ఉంటుంది పచ్చడి అయితే. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది మా ఆయనకి చాలా ఇష్టమైన పచ్చడి, బాగా ఇష్టంగా తింటాడు. ఇప్పుడైతే మనమైతే తిరగబాతలో కరివేపాకు అయితే వేసుకుంటున్నాము.
అంతా తిరగబాతలో వేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒకసారి మిక్స్ చేసుకుంటున్నామండి. ఇప్పుడైతే టమోటా మనమైతే దంచి పెట్టుకున్నాం కదా, అదైతే కొద్ది కొద్దిగా ఈ ప్యాన్లో అయితే వేసుకుంటున్నాము. మేమైతే కొద్దిగా చిన్న ప్యాన్ పెట్టుకున్నాము, టమోటా పచ్చడి అయితే సరిపోలేదు, అందుకే మళ్ళీ ఈ దబర్లో అయితే వేస్తుంది మా అత్త. టమోటా పచ్చడి అయితే చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. రోట్లో దంచుకుంటే ఇంకా బాగుంటుంది. ఇక్కడ అయితే మా ఆయన తింటున్నాడు. ఇలా మనం చేసిన వంట ఏదైనా బాగుంది అని చెప్తే ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదండి, అందుకే మా ఆయన ఇక్కడ చెప్తున్నారు. నాకైతే చాలా ఇష్టం అలా చెప్తే. ఇంతే అండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.